చాలా జాగ్రత్తగా ఉండాలి బుజ్జి, సరేనా? అడవిలో ఉండే మృగాల కంటే కూడా మన చుట్టూ ఉండే మనుషులతోటే చాలా ప్రమాదం. ఎవరిని అంత గుడ్డిగా నమ్మొద్దు నువ్వు, సరేనా?
మీరు కంగారు పడకుండా ప్రశాంతంగా ఉండండి నాన్న. మీకు మన ఊరికి నేను మంచి పేరు తెస్తా.
పాప బాగా చదువుకోవాలి, మన ఊరికి మంచి పేరు తేవాలి.
అలాగే పెద్దమ్మ.
అసలు ఏం చదువులో ఏంటోనండి, ఆడపిల్లల్ని అంతంత దూరం పంపించడం నాకైతే అస్సలు ఇష్టం లేదు. బయట పరిస్థితులు కూడా ఏం బాగోలేదండి.
ఓయ్, అసలు ఏం మాట్లాడుతున్నావు? ఆడపిల్లలేంటి మగపిల్లలేంటి? పిల్లల్ని ధైర్యంగా పెంచాలి. నువ్వే వాళ్ళకి పిరికితనం నూరు పోసేలాగా ఉన్నావు.
అరే సుధా, ఏంట్రా అమ్మాయిని కాలేజీకి పంపించొస్తున్నావా?
ఆ, బావా. అవును బావా.
ఏంట్రో కంటికి కూడా కనిపించట్లేదు ఈ మధ్య.
ఏం చెప్పమంటావురా, ఏదో సామెత ఉందో చూడు, క్షణం తీరికుండదో దమ్మిడి ఆదాయం ఉండదని. అలా ఉందిరా నా పరిస్థితి.
మరి ఆయనకి ఇద్దరు ఆడపిల్లయా? రూపాయి రూపాయి కూడబెట్టకపోతే రేపు పొద్దున్న వాళ్ళిద్దరిని బయటికి ఎలా పంపిస్తాడు?
నీకేటి స్వామి, నీకు ఇద్దరు మగపిల్లలు, వచ్చేది తప్ప పోయేది ఏమీ లేదు. ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు, నీకు ఆయనకి తేడా లేదేంటి?
మనకు అటువంటి సీకు చింతలు లేవు బావా, కానీ ఈడి బాధలు చూస్తుంటేనే జాలేస్తుంది.
నేను బాధపడుతున్నాను నీకెవడు చెప్పాడ్రా? రేయ్, నిన్ను తక్కువ చేసి మాట్లాడటం కాదు గానీ నీ కొడుకులు ఏం చేస్తున్నారా? మొన్న మీ పెద్దోడు ఆడికి బండి కొనకపోతే చచ్చిపోతాను బెదిరిస్తే నువ్వు వెళ్ళి చచ్చినట్టు ఆడికి బండి కొన్నావు. మరి నా పెద్ద కూతురు కష్టపడి చదివి ఐఐటి ఫ్రీ సీట్ కొట్టిందిరా. ఇక నీ చిన్న కొడుకు ఆడు పదో తరగతిలోనే మందు తాగుతున్నాడని మొన్నే కదా నన్ను పట్టుకుని సావశత కొట్టావు. ఇక నా చిన్న కూతురు స్పోర్ట్స్ లో టెన్త్ క్లాస్ లోపే ఆరు నేషనల్స్ గేమ్స్ ఆడిందిరా. ఎన్నో అవార్డులు తెచ్చి నా చేతిలో పెట్టిందిరా. ఒక తండ్రిగా నాకు అంతకన్నా ఏం కావాలరా? నేను ఇప్పుడు ఇక్కడ మగపిల్లల్ని ఎవరిని తక్కువ చేసి మాట్లాడలేదురా. ఆడపిల్లలు ఎక్కడ ఏ విషయంలో కూడా ఎవరికి తక్కువ కాదని మాత్రమే చెప్తున్నా. ఈ రోజున ఆడపిల్లలు ఎక్కడ ఏ రంగంలో లేరురా. మొన్న జరిగిన world cup women's cricket match లో మన దేశం తరపున వీరోచిత పోరాటం చేసినటువంటి ఆడపిల్లలను చూస్తే మీకు అనిపించట్లేదారా ఇటువంటి కూతురు నాకు ఒకళ్ళు ఉంటే చాలని? నాకైతే అక్కడ ఆడిన ప్రతి ఒక్క అమ్మాయిలో నా కూతురే కనిపించిందిరా. ఇక జమీమా అనే అమ్మాయి ఆట తీరు చూస్తే నా ఒంటి మీద రోమాలు నిక్కబొడుచుకున్నాయిరా.
Firstly, I want to thank Jesus. I want to thank my mom, my dad, my coach. It was really hard this last whole month, but.
తన కల ఏంటో తను నిజం చేసుకుంది. తన తల్లిదండ్రులకు ఏం కావాలో అది ఇచ్చింది. భారతదేశ కీర్తి ప్రతిష్టను తీసుకెళ్లి ఎక్కడో నిలబెట్టిందిరా. నేను ఇక్కడ నిన్నో మగపిల్లల్లో ఎవరిని కించపరిచి మాట్లాడలేదురా. ఈ రోజు ఆడపిల్లలు ఎక్కడ ఏ విషయంలో ఎవరికి తక్కువ కాదని మాత్రమే చెప్తున్నాను రా. అరే, మన పిల్లల మీద మనకే నమ్మకం లేకపోతే ఎలారా? సరేరా.
ఏదేమైనా నాకు కూడా ఒక కూతురుంటే బాగుండేదేమోనని ఇప్పుడు అనిపిస్తుంది అన్నయ్య.